హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
రెమ్యూనరేషన్ పార్ట్లో నువ్వు ప్రొడ్యూసర్ల దగ్గర డిమాండ్ చేయడమా, లేకపోతే వాళ్ళు ఇచ్చిందే తీసుకోవడమా?
నాకు తెలిసి ఆ డిమాండ్ ఇచ్చింది తీసుకోడు, ఈ రెండు మాటలు వ్యాలిడ్ కదా సార్. ఎందుకంటే ఇచ్చింది తీసుకునే పరిస్థితిలో నేను లేను, డిమాండ్ చేయాల్సిన అవసరం నాకు లేదు.
ఓ లేవు, డిమాండ్ చే
ఎందుకంటే డిమాండ్ అంటే ఏం సార్, నువ్వు ఇస్తేనే చేస్తా, అదేం లేదు. ఫస్ట్ సినిమా చేద్దాం, నెక్స్ట్ ఏ కథ చేద్దాం, నెక్స్ట్ చేస్తున్నామా ఎప్పుడు చేస్తున్నాం, ఇవన్నీ డిస్కషన్లు అయిపోతాయి. మా చేసేసుకొని సెకండ్లు ఇచ్చుకున్న తర్వాతనే రెమ్యునరేషన్లు మాట్లాడుకున్నాం అన్ని సినిమాలు.
ఓకే, రెమ్యూనరేషన్ కారణంగా ప్రాజెక్టులు క్యాన్సిల్.
గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సగం షూటింగ్ అయినాక మాట్లాడుకున్నాం నేను వంశన్న రెమ్యునరేషన్. మరి
సో నువ్వు ఇబ్బంది పెట్టావు నిర్మాతల్ని,
నేను ఇబ్బంది పెట్టలేదు, వాళ్ళు ఎప్పుడు నన్ను ఇబ్బంది పెట్టలేదు. But it was always respectful, అంటే మర్యాదగా
వాళ్ళే నీకు ఆఫర్ చేస్తూ వచ్చారు.
ఆఫర్ చేసి ఏముంది అది మాట్లాడుకొని ఇచ్చినాయి. కానీ ఎప్పుడు we never had a long argument on it. నేను చెప్పినట్టు గ్యాంగ్ సగం షూటింగ్ అయినాక మాట్లాడుకున్నాం మేము రెమ్యునరేషన్.
చాలా టూ మచ్ ఇది కదా, టూ మచ్. ఎందుకంటే నార్మల్గా ముందు డబ్బు దశకం, కాగితాలు పత్రాలు ఇవన్నీ మాట్లాడుకుని కదా అప్పుడు ప్రాజెక్టులకు అడుగు పెడతారు.
అండ్ అగ్రిమెంట్లు సైన్ చేసింది కూడా చాలా తక్కువ అన్ని సినిమాలలో, చాలా తక్కువ మాట్లాడుకున్నది.
అవునా? ఊరికే నోటి మాటే.
నేను ప్రొడ్యూసర్ గారు మాట్లాడుకున్నది.
ఓకే, నీ
నేను రాజుగారితో చేయలేదు, నాని అన్నతో చేయలేదు, మ్యాక్సిమం అగ్రిమెంట్స్ ఎవరితో లేకుండా మాట్లాడుకున్నాను.
but are are you happy now with the with the remunerations that coming to you?
Definitely sir.
లేదు ఇంకా సరేలే మనం ఇంకా
సార్ ఆశకు అద్దుండదు సార్. ఇప్పుడు హ్యాపీయా నువ్వు అంటే నేను నేనైతే చాలా హ్యాపీ సార్. కానీ కంపారిజన్ అనేది ఉంటే దానికి తృప్తి ఎప్పుడు ఉండదు, ఇంకా దానికి తృప్తి ఎప్పుడు ఉండదు
అదే ఆశకి అంతే ఉంది కానీ బట్ మా ఇది చాలా హైపోథెటికల్, మీరు ఫిలసాఫికల్గా మాట్లాడి తప్పించేయచ్చు టాపిక్ని, లేకపోతే జనరల్గా మాట్లాడి.
సార్. ఫస్ట్ యాభై కోట్ల తర్వాత ప్రతి ఒక్కడి లైఫ్ స్టైల్ ఒకటే ఉంటుంది సార్. మొదటి యాభై కోట్లే, మొదటి యాభై కోట్ల తర్వాత ప్రతి ఒక్కడు యాభై కోట్లు ఉన్నోడు, ఐదు వేల కోట్లు ఉన్నోడు సేమ్ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయొచ్చు. ఇప్పుడు మా అంటే ఏం బంగారు పళ్ళెంలో తినాలి, నార్మల్ పళ్ళెంలో తినేది, పండు మాత్రం సేమ్ ఉంటుంది.
అవును
ఇప్పుడు నా దగ్గర ఎక్కువ ఉందంటే నీకు ఎక్కువ ఇచ్చి ఎక్కువ కొనుక్కోవాలి, కానీ పండు అయితే నీకు నాకు ఇద్దరికి అవైలబుల్ ఉంది. నాకు యాభై కోట్లు ఉంది, నీకు ఐదు వేల కోట్లు ఉంది. ఇద్దరి కోసం అవకాడోనే అమ్ముతారు బయట, ఇద్దరి కోసం బ్రాక్లీ అమ్ముతారు, ఇద్దరి కోసం కింగ్ ఫిష్ అమ్ముతారు, సాల్మన్ అమ్ముతారు. So we both can lead same life style, we both can go to London.
అవును
లండన్లో యా అసలు ఎంట్రీ లేని క్లబ్ మెంబర్షిప్లో నువ్వు పోతుండొచ్చు, దాని పక్కనే same amazing food, same amazing club, same amazing life life ఉన్న మనుషులు ఉన్న క్లబ్కి నేను కూడా వెళ్తా, సేమ్ లండన్ వెళ్తా. లండన్లో జస్ట్ పక్క పక్కన క్లబ్లోకి వెళ్తాం మనం అంతే. సో మీరు అడిగిన దానికి నేను హైపోథెటికల్ కాదు, నేను డైరెక్టే చెప్తున్నా. నాకు నాకు ఆ డిసాటిస్ఫాక్షన్ ఎప్పుడు లేదు.
ఓకే,
నేను మా ఫాదర్, మదర్, మా సిస్టర్ దిల్సుఖ్నగర్ నుండి ఇక్కడ షిఫ్ట్ అయిపోయారు నా కోసం. రోజు అప్ అండ్ డౌన్ తిరుగుతున్నా అని చెప్పి ఆడిషన్స్ కానీ.
అవును.
ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఉం- మేము ఉంటున్న ఇల్లు కాకుండా I made my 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 అంటే నా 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 సెల్ఫ్ నేను చాలా చేసుకున్నాను. నేను ఇక్కడ చాలా పేరు సంపాదించుకున్నా, చాలా రెస్పెక్ట్ ఉంది ఈ ఏరియాలో. మా డాడీకి దిల్సుఖ్నగర్లో పలుకుబడి ఉంటే నాకు ఇప్పుడు నా మా డాడీకి అక్కడ కరాటే రాజు అంటే గుర్తుపడతారు దిల్సుఖ్నగర్ మలక్పేటలో. సో ఆయన ఎట్లా సంపాదించుకుంటే నేను అట్లా పలుకుబడి ఇక్కడికి నేను నా జీరో లెక్క వచ్చి నేను ఇక్కడ పలుకుబడి సంపా పేరు పలుకుబడి సంపాదించు.
గచ్చిబౌలిలో నువ్వు గచ్చిబౌలి కింగ్ నువ్వు.
కింగ్ కింగ్ అనే కాదు, కాకపోతే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదా సార్.
కింగ్ అని ఎందుకన్నాను తెలుసా? Now today Vishwaksen కారులో వెళ్తుంటే గ్లాస్లో చూసి కూడా పోల్చగలరు నేను విశ్వక్సేన్ వెళ్తున్నాడని. There will be a murmur in a traffic road.
అవును
పక్కన కారులో వెళ్తున్నాడు కూడా ఒకసారి మాట్లాడుకుంటారు, "రే, విశ్వక్సేన్ వెళ్తున్నాడు రా అని. అది that's what I'm saying.
అదే
Gachibowli king అంటే అది. దిల్సుఖ్ నగర్లో ఒక అనామక కుర్రాడు, ఆ? నాకు అవకాశాలు ఇవ్వట్లేదని, ఏ, నాకు వచ్చి నువ్వు పోతున్నాయని ఇంటి దగ్గర తలమొత్తుకున్నాడు. ఈ రోజున ఇలా మాట్లాడుతున్నాడంటే what a journey, what a great journey it is.
అవును.
ఇది అది కూడా షార్ట్ స్పాన్లో జరిగింది, వెరీ షార్ట్ స్పాన్లో జరిగింది. దీనికి మీ ఫ్యామిలీ బాగా నీకు హెల్ప్ చేశారా? Mother, father, sister? అది ఇప్పుడు నువ్వు అంటే ఇప్పుడే చెప్పావు కదా నువ్వు, అక్కడి నుంచి నా కోసం వచ్చేసారండి అని.
Three of them believed. వచ్చేసారు. అప్ పేరు అన్నీ ఉన్నాయి అక్కడ.
మరి ఇంకా అంతకన్నా
అక్కడ లిటరల్ డాడీ పేరు చెప్తే ఇంటికి దగ్గర తెచ్చి ఇల్లు చూపించేవాళ్ళు. డాడీ కరాటే గ్రాండ్ మాస్టర్ ఉండే అక్కడ.
తెలుసు నాకు, మీ నాన్నగారు నాకు బాగా మంచి ఫ్రెండ్, I know.
So అంతా ఉండి అప్ అండ్ డౌన్ రోజు అన్ని రోజులు మంచివి కాదు, రోజు పోతున్నావు నువ్వు అంత దూరం, దారిలో ఏమన్నా అయితే అని చెప్పి వాళ్ళే వచ్చేసారు ఇటు.
కానీ ఇప్పుడు అసలు సడన్గా అంటే నీకు జూనియర్ ఎన్టీఆర్ గారు అంటే నీకు చాలా ఇష్టం అని ముందే చెప్పావు, అలా కావాలని ఒక ఐడియల్షిప్ ఉంటుంది కదా. బట్ నువ్వే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అంటే జూనియర్ జూనియర్ ఎన్టీఆర్ అని నిన్ను అందరూ
లేదు ఆ విషయంలో సార్ నేను విశ్వక్ సార్, ఎందుకంటే అన్న నాకు ఇష్టం, అన్నకి కూడా నేను నాలాగుంటే ఇష్టం.
ఆ, అలా కాదు, నువ్వు ఎంతలా దాన్ని చాలా మడత పెట్టేసి చెప్దామని ట్రై చేసినా నువ్వు ఆ,
మడతపెట్టి కాదు, నేను నేను నాకు నాకు అనిపిస్తుంది చెప్తున్నా, నాకు విశ్వక్సేన్ పేరు ఉంచుకోవడమే ఇష్టం, అన్నకి నేను విశ్వక్సేన్ లాగా ఉంటేనే ఇష్టం, నాకు అన్న అంటే ఇష్టం
అంతేనా? ఉమ్. జూనియర్ ఎన్టీఆర్ లాగా, junior N T R mould, junior N T R footsteps అని ఇలా ఇది ఎలా వచ్చింది మరి?
సార్. కొంచెం కొన్ని రిజంబ్లెన్సెస్ ఉంటాయి, కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని రిజంబ్లెన్సెస్ ఉంటాయి.
అవును అవును నువ్వు కొంచెం కాంప్లెక్షన్ ఎక్కువ అంతే తేడా.
సో చాలా టైం అయిపోయింది కమెంట్ ఫ్రమ్ ఫ్రమ్ పాగల్ ఇప్పటి వరకు వింటూనే ఉన్నది.
అవును అవును బట్ దా నువ్వు మారుతున్నావు, నీ సినిమాలు మారుతున్నాయి, నీ క్యారెక్టర్లు మారుతున్నాయి, నీ సక్సెస్లు మారుతున్నాయి, నీ రెమ్యునరేషన్స్ మారుతున్నాయి, నీ లొకేషన్స్ మారుతున్నాయి, అన్నీ మారే. కానీ అది మాత్రం నీ వెంట అలాగ నడుస్తూనే ఉంది, నిన్ను ముందుకు అలా నడిపిస్తూనే ఉంది. దానివల్ల నువ్వేమైనా మైనస్గా భావిస్తున్నావా?
మైనస్గా భావించట్లేదు, డెఫినెట్లీ మైనస్గా భావించట్లేదు, మైనస్ ఎప్పుడు కాలేదు.
ఆ,
అండ్ యాక్టింగ్ అట్లా చేస్తూ రిజెంబ్లెన్స్.
ప్లస్ అయిందా?
ఇప్పుడు యాక్టింగ్ వైజ్ చూసుకుంటే ఇప్పుడు నా పర్ఫార్మెన్స్ ఎప్పుడు నేనేం చేస్తానో నాకే తెలియదు యాక్షన్ చెప్పే వరకు.
ఉమ్,
సో మైనస్ ఎప్పుడు కాలేదు. బట్ నేను డైరెక్ట్ మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నా, ఆ ఐడెంటిటీ అనేది మాత్రం మన మనకుంటే
అది ఎప్పుడైనా చాలా ఇంపార్టెంట్. అదే ఉంది, నాగేశ్వరరావు చేస్తున్నాడని శోభన్ బాబు గారిని అనేవారు, ఆ, ఏవో ఉంటాయి అవునా. బట్ స్టిల్ శోభన్ బాబు గారు శోభన్ బాబు గారు and done number of films, ఆయనకుండే following ఆయనకుండేది, అది వేరే విషయం. బట్ హీరోలు, ఇండస్ట్రీ, మాసు, పబ్లిక్, సినిమా ప్రేక్షకులు, జనం, ఇవి అన్నిట్లో కొన్ని మ్యాచింగ్స్ కొంతమందికి వచ్చేస్తాయి. అది నువ్వైతే ప్లస్గా నువ్వు భావించట్లేదు, మైనస్గా నువ్వు భావించట్లేదు. నువ్వు ప్లస్ అయిందా పోనీ?
డెఫినెట్లీ కాంప్లిమెంట్ సార్ అది, I take it as a compliment. And అనిపిస్తే ఎనర్జీ అనిపించచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్. అదేలే, జూనియర్ ఎన్టీఆర్ లాగా ఉన్నాడు, జూనియర్ ఎన్టీఆర్ లా చేసాడు. ఎన్టీఆర్ ఏమైనా ఆషామాషి హీరో?
టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.